హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు watsapp సర్వీస్ని ఏ విధంగా మనం యూజ్ చేసుకోవాలి, ఏ విధంగా చూడాలి, ఏంటి అనేది వీడియోలో మనం చిన్న షార్ట్ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ మనం హలో కానీ హాయ్ కానీ మెసేజ్ చేయాలి. ముందుగా మనం ఈ నెంబర్ని సేవ్ చేసుకొని హలో కానీ హాయ్ కానీ మనం మెసేజ్ చేస్తే అటు నుంచి అనమాట ఒక రిప్లై అనేది వాట్సాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవలకు స్వాగతం అనేది ఒకటి వస్తుంది. అందులో సేవను ఎంచుకోండి అని చూసారా, దాన్ని మనం ఎంచుకొని ఫస్ట్ మనం ఇలా మనం ఓపెన్ చేస్తే దయచేసి ఏదో ఒక సేవను ఎంచుకోండి అని వస్తుంది. నేను ఫస్ట్ ఏం చేశానంటే ఆరోగ్య సేవల్ని ఎంచుకున్నాను. ఎందుకనంటే మా డాడీ తాలూకా డీటెయిల్స్ ఎంటర్ చేసి అది జెన్యున్గా వస్తుందా లేదా చిన్న చెక్ చేద్దామనే ఆలోచనతో చేశాను. జెన్యున్గానే ఉందండి, చాలా బాగుంది, నాకైతే చాలా బాగుంది. ఇలా ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా సేవను ఎంచుకోండి అన్న దాంట్లో పౌర సేవను ఎంచుకోండి అని అంటే ఆరోగ్య కార్డు సేవలను ఎంచుకున్నాను. ఎంచుకున్న తర్వాత ప్రభుత్వ ఆరోగ్య కార్డు సేవలను ఎంచుకున్నందుకు ధన్యవాదాలని వచ్చి మీ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డును అప్డేట్ చేయడానికి లేదా స్థితిని తనిఖీ చేయడానికి దిగువ క్లిక్ చేయండి అని వచ్చింది. నేను ఏం చేశానంటే స్థితిని క్లిక్ చేశాను. అంటే నా తాలూకా అప్లికేషన్ కానీ ఎన్టీఆర్ వైద్య కార్డు సంబంధించి స్టేటస్ చెక్ చేసుకోవడం గురించి కానీ నేను అది క్లిక్ చేశాను. క్లిక్ చేశాక ఆధార్ కార్డు త్రూగా కానీ లేదా UHID అనే ఒక ఐడి ఉంటుంది, ఆరోగ్యశ్రీ కార్డులో ఉంటుంది ఐడి, అది దాన్ని ఎంటర్ చేసిన తర్వాత ఇలా డీటెయిల్స్ ఉంటాయి. ఎలిజిబుల్ అని వచ్చింది స్టేటస్. సో ప్రజెంట్ ఎలిజిబుల్లో ఉంది మా కార్డు. ఇంకా మరెన్నో సేవలు ఉన్నాయండి. సపోజ్ మీరు ఇలా క్లిక్ చేశారనుకోండి, రెవెన్యూ సేవలు వస్తాయి చూడండి. ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి విలేజ్లో రెవెన్యూ సేవ అనేది కంటిన్యూగా చిన్న అడంగల్ కానీ 1B కానీ ఏదైనా ఆదాయ ధృవీకరణ పత్రాలు కానీ దాన్ని మనం జనరల్గా ప్రతి ఒక్కరికి అవసరమయ్యే డాక్యుమెంట్ అది. అది రెవెన్యూ సేవలు నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నాక నిర్ధారించండి అని వస్తుంది. నిర్ధారించాను. నిర్ధారించాక ఇక్కడ చూడండి సేవను ఎంచుకోండి అనే దాంట్లో నేను పంపించాను. పంపిస్తే ఇలా ఒక రిప్లై అనేది వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రెవెన్యూ సేవలను ఎంచుకున్నందుకు ధన్యవాదాలని. ఇలా రకరకాలు ఉన్నాయి ఇక్కడ సర్టిఫికేట్స్. సేవలను అన్వేషించండి దాంట్లో క్లిక్ చేశాను. క్లిక్ చేశాక సేవను ఎంచుకోండి అనే దాంట్లో క్లిక్ చేశాను. మీకు ఇక్కడ ఏ రెవెన్యూ సేవ అయితే మీకు అవసరం అనుకుంటున్నారో దాన్ని క్లిక్ చేయాలి. ప్రజెంట్ నేను ROR 1B తీసుకున్నాను. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తాను.
ఇలా నేను ఆధార్ కార్డు ఎంటర్ చేశాను. ఎంటర్ చేశాక ఆధార్ని నిర్ధారించండి అని వస్తుంది. నిర్ధారించాను. డీటెయిల్స్ మనం ఎంటర్ చేయాలి. ఎందుకంటే 1B ROR అనేది యాజ్ పర్ ఆధార్లో ఎలా ఉంటుందో యాజ్ it ఈస్గా తండ్రి లేదా భర్త పేరు ఎంటర్ చేయాలి. అంటే మనం జెంట్స్ అనుకోండి, నాన్నగారి పేరు ఎంటర్ చేస్తాం. అది లేడీ అనుకోండి, భర్త పేరు. అంటే మనకి ఏదైతే పాస్బుక్ ఉంటుందో దాంట్లో ఏ విధంగా ఉందో దాన్ని మనం యాజ్ it ఈస్గా ఇక్కడ ఎంటర్ చేయాలి. సో వివరాలు ఎంటర్ చేశాక నిర్ధారించండి అని ఉంటుంది. నిర్ధారించాక పేమెంట్ చూపిస్తుందండి. చెల్లింపు అనేది ఒకటి వస్తుంది ఆప్షను. ఇలాగా చెల్లించు అన్న దాంట్లో వస్తుంది. చెల్లించు దాంట్లో మనం ఆధార్ కార్డ్ ఎంటర్ చేసి మనం చెల్లిస్తే పేమెంట్ జనరేట్ అవుతుంది. జనరేట్ అయ్యాక మీ దగ్గరలో ఉన్న సచివాలయం నుంచి విఆర్ఓ కానీ సచివాలయం స్టాఫ్ కానీ ఎవరో ఒకరు వచ్చి మీ ఇంటికి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందండి. Thank you అండి. Thank you so much.